హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు నీట్గా వీడియో చేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. మొత్తం టోటల్ వచ్చేసి ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి మనకి పిల్లలు కూడా మనకి పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి. ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. చిన్న పిల్ల అనేది ఒక నెల రెండు నెలలు పిల్లలు అనేది ఒక రెండో మూడో కనిపిస్తున్నాయి. మిగతా అన్ని మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి ముప్పై నాలుగు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది, బ్రదర్ నెంబర్కి అనేది కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి ఇది నెల్లూరు జిల్లా చేజర్ల మండలం చీర్లవారి కండ్రిక. ఇది వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా చేజర్ల మండలం చీర్లవారి కండ్రికలో అయితే మనకి ఈ విలేజ్లో చీర్లవారి కండ్రిక విలేజ్లో అయితే మనకి ఈ గొర్రెలు అనేది ఉన్నాయి. మొత్తం టోటల్ వచ్చేసి ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు. ఇవి జత ప్రైజ్ వచ్చి ముప్పై నాలుగు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కాదు. ఎవరైనా సరే కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది, లేదనుకుంటే అక్కడ నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్కైనా కాల్ చేయండి, లేదంటే అన్న వాళ్ళ నెంబర్కైనా కాల్ చేయండి. ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసినప్పుడు కొనాలనుకున్నప్పుడు ఆ విలేజ్కి వెళ్ళండి, జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో చూడడానికి మనకు ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళామంటే ఖచ్చితంగా లైవ్లో వేరేలా ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నాను మీరు అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటివి అయితే చేయొద్దు. ఏదైనా సరే దగ్గరికి వెళ్ళి చూసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీకు నచ్చితేనే ఇవి తీసుకోండి. ఫోన్లో అడ్వాన్స్లు అనేది కూడా వేసుకోవద్దు బ్రదర్. చాలామంది అడుగుతున్నారు, వెంకీ అన్న రేపు శివరాత్రి కాబట్టి మనకి మార్కెట్ ఉందా లేదని చాలామంది అడుగుతున్నారు. అన్న మార్కెట్ అనేది ఎప్పుడు ఏ పండగలకైనా మార్కెట్ ఉంటుంది, ఖచ్చితంగా అయితే మార్కెట్ జరుగుతుంది, శివరాత్రి అయినా ఉంటుంది. ఓకే అన్న, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, thank you అన్నయ్య.